జీవవాక్యం గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి నా వందనాలు అంటే చిన్న వాక్యం ధ్యానం చేసుకుందామండి. వాడుక లేకపోతే అలవాటు. మనుషులకు చాలా అలవాట్లు ఉంటాయండి. చాలా వాడుక అంటే అలవాట్లు, చాలా అలవాట్లు ఉంటా ఉంటాయి. మనకున్నటువంటి అలవాట్లు దేవునికి మహిమ తెచ్చేవిగా ఉన్నాయా, లేకపోతే మన ప్రయోజనం కొరకే ఉపయోగపడుతున్నాయా అని చెప్పేసి ఆలోచన చేద్దామండి వాక్యం ద్వారా. మనకు చాలా అలవాట్లు ఉంటాయి, చెప్పలేము. చా కొంతమందికి కొన్ని కొన్ని అలవాట్లు ఉంటా ఉంటాయి. చాలామందికి అలవాటు లేని మనిషి అంటూ కూడా ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక అలవాటు ఉంటుంది. అయితే బైబిల్ గ్రంథంలో యేసయ్యకు కూడా కొన్ని అలవాట్లు ఉన్నాయండి. ఆయనకున్నటువంటి మనకున్నటువంటి అలవాట్లు అయితే భూ సంబంధమైనటువంటి అలవాట్లు మనకుంటూ ఉంటాయి. కానీ యేసయ్యకు ఉన్నటువంటి అలవాట్లు ఏంటంటే పరసంబంధమైన అలవాట్లండి. ఆయన పరిసం పరసంబంధమైన ఆశీర్వాదాలను తెచ్చేవిగా ఉంటాయి ఆయన అలవాట్లు. ఆయన అలవాట్లు ఏంటి అసలు? మనకున్న అలవాట్ల గురించి మనందరికీ తెలుసు. కానీ యేసయ్యకు ఉన్నటువంటి అలవాట్లు ఏంటో మనము కొద్ది వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనమండి. ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళాడంటండి. ఆయన ఎక్కడికి వెళ్ళాడు అంటే ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున అంటే తన అలవాటు చొప్పున ఎక్కడికి వెళ్ళాడంటే ఒలీవల కొండకి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు ఒలీవల కొండకు అంటే ప్రార్థించడానికి ఆయన ఒలీవల కొండకు వెళ్ళేవాడంటండి. ఒలీవల కొండకు వెళ్ళాలంటే కెద్రోను వాగని ఉంటుందండి. ఆ వాగు దాటిన తర్వాత గెత్సెమనే తోటలో, ఆ గెత్సెమనే తోటలో మధ్య చాలా ఒలీవ మొక్కలు ఉంటాయంటండి. అవి ఉన్న తర్వాత ఒలీవల వాసన అంటే యేసయ్యకి చాలా ఇష్టం అంట. అంతేకాదు ఒలీవ నూనె అతి పరిశుద్ధ స్థలంలో ఉంచేవారండి. ఆనాటి కాలంలో అతి పరిశుద్ధ స్థలంలో ఈ ఒలీవల యొక్క నూనెను వాడేవారు. అయితే ఈ ఒలీవల నూనె ఎప్పుడు కూడా ఆ అతి పరిశుద్ధ స్థలంలో బల్ల మీద ఉంచబడేదంటండి. ఎందుకనంటే జనుల యొక్క ఆశీర్వాదం నిమిత్తమై, లేకపోతే జనుల యొక్క పాపాల నిమిత్తమై ఆ నూనెను ప్రాయశ్చిత్తముగా వాడడం జరిగేదంట. కాబట్టి ఆ నూనె ఎక్కువ అతి పరిశుద్ధ స్థలంలో ఉండడానికి ఉంచేవారు, ఉపయోగించేవారు. అలాగే యేసయ్య తన వాడుక చొప్పున ఎక్కడికి వెళ్ళేవాడనంటే ఒలీవల కొండకు వెళ్ళేవాడంటండి.
ఒలీవల కొండకు ఆయన ఎందుకు వెళ్ళేవాడు అని ఆలోచన చేస్తే ఆయన ప్రార్థించడానికి వెళ్ళేవాడంటండి. అది ఆయనకున్నటువంటి అలవాటు. ప్రార్థించటం అనేది యేసయ్యకున్నటువంటి అలవాటులలో మొట్టమొదటి అలవాటు. మన జీవితాల్లో ప్రార్థించే అలవాటు ఉంటుందండి? మందిరానికి వెళ్తున్నాం కదా వారానికి ఒకసారి, ఏదో వెళ్తున్నాం, అందరూ వెళ్తున్నారు కాబట్టి వెళ్తున్నాం, కూర్చుంటున్నాం, వస్తున్నాం అనేది కాదు. కానీ మనము ప్రార్థించగలుగుతున్నామా? చాలామంది ప్రార్థన చేయమంటే వెనక అడుగు వేస్తూ ఉంటారు. అంటే ప్రార్థన చేయడానికి సందేహి సందేహపడుతూ ఉంటారు. ప్రార్థన చేయడానికి ముందుకు రారు చాలామంది. కానీ ప్రార్థన చేయడం అనేది యేసయ్యకున్నటువంటి అలవాటులలో ప్రధానమైనదండి. కాబట్టి మనం కూడా యేసయ్యకున్నటువంటి లక్షణాలు యేసును కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉండాలండి. అది మనిషి జీవితాన్ని ప్రయోజనకరంగా మారుస్తుంది. అంతేకాదు, దేవునికి ఇష్టమైన రీతిలో ఉంచడానికి ఆ ప్రార్థన అనేది మనకు ఉపయోగపడుతుంది. అంత మాత్రమే కాదండి, ప్రార్థన మనిషి జీవితంలో పాపానికి చోటు లేకుండా చేస్తుంది. కాబట్టి ప్రార్థించే అలవాటు ప్రతి ఒక్కరికి ఉండాలండి. ప్రతి ఒక్కరికి ఉండాలి. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం మనం ఎప్పుడు ఖాళీ ఉన్నా, ఎప్పుడు సమయం అనేది కాదు కానీ మనకి ఎప్పుడు ఖాళీ దొరికినా దేవునితో మాట్లాడే అనుభవం మనము కలిగి ఉండాలి. ప్రార్థించడం అంటే దేవునితో మాట్లాడడమే. ఒక మనిషి వేరొక మనిషినితో మాట్లాడినట్లు మాట్లాడుకోవడమే. ఇద్దరు స్నేహితులు కలిస్తే ఎలా మాట్లాడుకుంటారో, తమకున్నటువంటి సమస్యలను ఎలా చెప్పుకుంటూ ఉంటారో, అదే రీతిగా యేసయ్య దగ్గర మనకున్నటువంటి సమస్యలను లేకపోతే మనకున్నటువంటి అవసరాలను ఆయన ఎదుట చెప్పుకోవడమే ప్రార్థన. అటువంటి మంచి అలవాటు మనకుందా అంటే, నేను గ్రూపు పెట్టడానికి గల కారణము ప్రార్థించాలనే, ప్రార్థించే బిడ్డలు బలపడాలనే నేను ఈ గ్రూపు పెట్టడం జరిగిందండి. ప్రార్థిస్తున్న బిడ్డలందరికీ వందనాలండి. ప్రార్థించిన బిడ్డలకు కూడా వందనాలు. దేవుని యొక్క వాక్యములో ప్రతి ఒక్కరు కూడా బలపడాలండి. ప్రతి ఒక్కరు బలపడాలి. అంత మాత్రమే కాదు, దేవుని వాక్య ప్రకారం మనమంతా కూడా జీవించాలి. అయితే యేసయ్యకున్నటువంటి మొట్టమొదటి అలవాటు ప్రార్థన చేయటం. అయితే ప్రధాన యాజకుడు ఈ అతి పరిశుద్ధ స్థలంలో నుండి గొర్రెపిల్ల యొక్క రక్తం కూడా ఉంటుంది. ఆ యవ ఆవరణంలో ప్రజలు ఉంటే పరిశుద్ధ స్థలంలో యాజకుడు ఉండేవాడు. అయితే ఆవరణంలో మాత్రమే ఆరాధించటానికి వెళ్ళినటువంటి ప్రజలు ఆవరణం వరకే పరిమితముగా ఉండేది వారికి.
ఒక స్థలము కేటాయించబడేది, అది దేవుని యొక్క మందిర ఆవరణం. ఆ ఆవరణంలో ప్రజలు ఉంటే పరిశుద్ధ స్థలంలో యాజకుడు ఉండేవాడు. అతి పరిశుద్ధ స్థలము ఉండేది. అతి పరిశుద్ధ స్థలంలో అయితే మాత్రం ప్రధాన యాజకుడు ఉండేవాడండి. అయితే ఒక్క సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు ఏం చేసేవాడంటే అతి శరీ అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి ప్రజల యొక్క పాపాల నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసేవాడండి. చేసి గొర్రెపిల్ల రక్తం ప్రజలపై ప్రోక్షించేవాడు. ప్రోక్షించినప్పుడు ఆ ప్రజలు తమ పాపాల నుంచి మాకు విడుదల కలిగింది అనే ఒక విశ్వాసం వారిలో కలిగేదండి. తర్వాత ప్రధాన యాజకునికి నడుము నడుమునికి ఒక త్రాడు కట్టి ఉండేదండి. అది దానికి ఒక గంట ఏర్పాటు చేయబడి ఉండేది. అయితే అది తాడు బయటికంట ఉండేది. ప్రధాన యాజకుడు మాత్రము అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించేవాడు. ప్రధాన యాజకుడు ఒకవేళ దోషి అయ్యుంటే గనక అతడు ఆ అతి పరిశుద్ధ స్థలంలోనే మరణించేవాడు. అంటే ఆయనలో ఏదైనా లోపముండి ఆయనలో పాపం ఉంచుకుని గనక దేవుని ఎదుట ఒప్పుకోకుండా అతి పరిశుద్ధ స్థలంలో గనక ప్రవేశించి ఉంటే అతనికి తప్పనిసరిగా మరణము సంభవించేదంటండి. అప్పటి కాలంలో అంత భయంకరమైన శిక్షలు జరుగుతూ ఉండేవి. అయితే ఎప్పుడైతే ఆ ప్రధాన యాజకుడు ఒకవేళ దోషి అయితే గనక అతడు మరణిస్తే అయ్యో ప్రధాన యాజకుడు చనిపోయాడని వీరికి ఎలా తెలిసేదంటే బయట ఉన్న ప్రజలకు ఆ గంటల యొక్క శబ్దము ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు లోపల ఉన్నటువంటి ప్రధాన యాజకుడు మరణించాడు అని వీళ్ళు ఒక తీర్మానానికి వచ్చేవారంటండి. వచ్చిన తర్వాత అయ్యో ప్రధాన యాజకుడు చనిపోయాడే, వెళ్ళి మనం తీసుకొద్దామని సాహసించి వెళ్ళి అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి ఆ యొక్క ప్రధాన యాజకుని తీసుకురావడానికి ఎటువంటి అవకాశం ఉండేది కాదండి. ఎందుకు అని అంటే ప్రధాన యాజకుడు ఒకవేళ చనిపోయి ఉంటే గనక ఆ గంటల శబ్దం ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు ప్రధాన యాజకుడు మరణించాడని వీళ్ళు నిర్ధారణకు వచ్చిన తర్వాత ఏం చేసేవారనంటే అతి పరిశుద్ధ స్థలంలోకి అయితే ప్రవేశించడానికి వీళ్లకు అర్హత లేదు కాబట్టి ఏం చేసేవారంటే ప్రధాన యాజకునికి నడుముకు కట్టినటువంటి తాడు మందిరపు ఆవరణం వరకు ఉండేది కాబట్టి ఆ తాడు పట్టుకుని లోపల చనిపోయినటువంటి ఆ ప్రధాన యాజకుని బయటకు లాగేవారంట. అంత పరిశుద్ధంగా ఉండేది ఆనాటి కాలంలో భక్తి అనేది. అయితే ఈనాడు సేవకులు ఎలా వాక్యాన్ని వివరిస్తున్నారో లేకపోతే ఎలా దేవుని యొక్క సువార్త చేస్తున్నారో మనకైతే తెలియదు కానండి, అప్పటి కాలంలో అయితే శిక్ష అంత ఘోరంగా అంత భయంకరంగా ఉండేదండి. అయితే ఇలా ప్రవేశించడానికి, అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడానికి మనుషులకు మాత్రం, సామాన్యమైన ప్రజలకు మాత్రం ఎటువంటి అవకాశము ఉండేది కాదు. దేవుడు కీర్తనకారుడు నూట ఇరవై ఎనిమిదో సంకీర్తనలో మూడో వచనంలో ఒక మాట ఉంటాడు మాట ఉంటుంది, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు అని. దేవుడు ఎలా పోల్చాడు తన పిల్లల్ని అంటే తనకిష్టమైనటువంటి ఒలీవ మొక్కలను పోల్చినట్లుగా మనము ఈ వాక్యంలో చూస్తూ ఉంటాం. యేసయ్యకి ఎంతో ఇష్టమైనది ఒలీవల యొక్క వాసన. అంటే ఒలీవల తోటలో ఆయన ఎక్కువ సంచరించేవాడంటండి. కాబట్టి ప్రార్థించడానికి ఆయన ఒలీవ వాడుక చొప్పున ఎక్కడికి వెళ్ళేవాడంటే ఒలీవల కొండకు వెళ్ళేవాడంట. ఇంకొక ఆయనకున్నటువంటి అలవాట్లలో రెండో అలవాటును కూడా మనము చూద్దామండి. లూకా సువార్త రెండో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలు మనం చదివినట్లయితేనండి, పస్కా పండుగ ఆచరించడానికి సంవత్సరానికి ఒకసారికి యెరూషలేముకు వెళ్ళేటటువంటి వాడుక యేసయ్యకు ఉండేదంటండి. అంటే పస్కా పండుగ సంవత్సరానికి ఒకసారి జరిగేదండి. ఆ సంవత్సరానికి ఒకసారి యెరూషలేములో ఆ పండుగను ఆచరించడానికి యేసయ్య వాడుక ప్రకారము వెళ్తూ ఉండేవాడంటండి. అంటే ఆయనకున్నటువంటి అలవాట్లలో ఇంకొక అలవాటు ఏంటి అని అంటే పస్కా పండుగను ఆచరించాలి. సంవత్సరంకి ఒకసారి యెరూషలేమునికి వెళ్ళి ఆయన అలవాటు ప్రకారము యెరూషలేముకు వెళ్ళి దేవుని యొక్క మందిరములో ఆయన గడిపేవాడంటండి. పస్కా పండుగలో చాలామంది గొర్రెలు వధించబడేవంట. చాలా గొర్రెలు వదిలి వధించేవారు. ఎందుకంటే మొక్కుకున్న వారు గొర్రె గొర్రె పిల్లలను ఏం చేశారంటే యాజకునికి ఇచ్చేవారండి. యాజకునికి ఇస్తారు, కానీ ఆ గొర్రెలను వధించే స్థలం దగ్గరకు వెళ్ళడానికి మాత్రం భయపడిపోతారు. ఎందుకంటే ఒక గొర్రెను ప్రాణం తీస్తూ ఉంటే చూస్తూ ప్రాణం ఒప్పదు కదండి, దానికి వధించడానికి వేరే వాళ్ళు ఉంటారు. కాబట్టి పస్కా పండుగలో గొర్రెలు వధించబడేవి, చాలా వధించబడేవి. కానీ మొక్కుకున్న ప్రతి ఒక్కరు కూడా గొర్రె పిల్లల్ని తీసుకొచ్చి యాజకుని ఇచ్చేవారు. కానీ ఆ గొర్రెలను వధించే స్థలం దగ్గరికి వెళ్ళడానికి మాత్రం భయపడేవారు. కానీ యేసయ్య మాత్రం పన్నెండు సంవత్సరాల వయసప్పుడే పస్కా పండుగకు వెళ్ళినప్పుడల్లా గొర్రెలను వధించే స్థలం దగ్గరికి వెళ్ళి చూసేవాడంటండి. ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే పన్నెండు సంవత్సరముల వయసు గల చిన్న బాలుడైనటువంటి యేసయ్య ఏం చేసేవాడంట, పస్కా పండుగకు వచ్చినటువంటి ఆ గొర్రెలను వధించే స్థలాన్ని దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉండేవాడంట. అలా చూస్తూ కూర్చున్నప్పుడే ఏం ఏం జరిగింది అని అంటే, తల్లిదండ్రులు యేసు మాతోనే ఉన్నాడు అనుకుని ఏం చేశారంటే, మరియా యోసేపులు ఏం చేస్తారంటే మూడు దినములు ప్రయాణం చేసి నాలుగో రోజు తిరిగి మళ్ళీ యెరూషలేముకు వస్తారు. మార్గ మధ్యంలో చూసుకునేసరికి యేసయ్య ఉండడు. అయితే చూసిన తర్వాత అయ్యో కుమారుడు తప్పిపోయాడే అని చెప్పేసి ఏం చేస్తారంటే మళ్ళా వాళ్ళ తిరిగి తిరిగి యెరూషలేముకి రావడం నాలుగో రోజు జరుగుతుందండి. వచ్చి అక్కడ చూసినటువంటి ఒక సంఘటన బట్టి తల్లిదండ్రులైన మరియా యోసేపులు యేసును చూచి ఆశ్చర్యపడిపోతారు. ఎందుకు ఆశ్చర్యపోతారంటే అధికారులతో ఆయన ప్రశ్నించటం, అధికారులను ప్రశ్నించటం వాళ్ళు చూస్తారు. చూసిన తర్వాత తమకు ఉన్నటువంటి కుమారుడికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి వాళ్ళు తల్లిదండ్రులు ఆశ్చర్యపోతారండి. మరి అయితే యేసు చేసినటువంటి అడుగుతున్నటువంటి ప్రశ్నలు కానివ్వండి, యేసు ఆ ప్రధాన అక్కడ ఉన్నటువంటి యాజకులతో, లేకపోతే పరిసయ్యులతో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రతి అధికారులతో తర్కించటం చూసినటువంటి మరియా ఆ విషయాలన్నీ కూడా తన మనసులో జ్ఞాపకం చేసుకుని ఆ దాచుకుని భద్రపరుచుకుని తలపోచుకుంటూ ఉంటదంట మరి అండి. అన్ అటువంటి మంచి అలవాట్లు యేసయ్య కలిగి ఉండేవాడండి. గొర్రెలను వధించే స్థలం దగ్గర ఎందుకు కూర్చునేవాడు యేసయ్య అని ఎప్పుడైనా ఆలోచన చేశారండి? మనం ఆలోచన చేసినట్లయితే ఆయనకు ముందే తెలుసు. ఎందుకు తెలుసు అంటే ఏం తెలుసు అంటే అందరి పాపముల కొరకు బలి అవడానికి వచ్చినటువంటి గొర్రె పిల్లని నేను, రేపైనా ఎప్పటికైనా నేను ప్రతి ఒక్కరి పాపముల నిమిత్తము గొర్రెపిల్ల ఎలా వధించబడుతుందో నేను కూడా నా ప్రాణాలను అలాగే అర్పించవలసి ఉన్నది అని చెప్పేసి ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ఎప్పుడు యెరూషలేము వచ్చినా గొర్రెలు వధించే స్థలానికి వెళ్ళి చూస్తూ ఉండేవాడు అంటండి. అందుకే యోహాను చక్కటి మాట అంటూ ఉంటాడు యేసయ్యను చూచి, లోక పాస్ పాపములను మోసుకుని పోవు దేవుని యొక్క గొర్రె పిల్ల అంటాడు. అంటే గొర్రె భరించే బాధ వేదనను కళ్ళారా చూసేవాడు ఈ యేసయ్య. లోక పాపములను మోసుకొని పోవ దేవుని గొర్రె పిల్ల అని చెప్పేసి యోహాను వర్ణిస్తాడండి యేసయ్యను గురించి. యేసయ్యను చూచి చెప్తూ ఉన్నటువంటి మాట ఆయన, లోక పాపములను మోసుకొని పోవడానికి వచ్చినటువంటి దేవుని గొర్రె పిల్ల అని. గొర్రె ఎలాగైతే భరించి బాధను అనుభవించి భరించి వేదనను ఎలా అనుభవిస్తుందో ఆ దృశ్యాలన్నీ కూడా కల్లారా చూచేవాడంటండి యేసయ్య. ఆశ్చర్యం అనిపిస్తుంది, నిజం కదండి. తను మనస్సును, తనకున్నటువంటి మనసులో ఒక ఆలోచనను ఆయన ధైర్యపరుచుకోవడానికి, తనను తాను ధైర్యపరుచుకోవడానికి ఆయన ఆ సంఘటనలను చూసి బలపడినటువంటి వ్యక్తి అండి యేసయ్య. అందుకే యెషయా గ్రంథంలో చక్కటి మాట ఉంటుందండి, యాభై మూడు ఏడులో, వధకు తేబడు గొర్రెపిల్ల అని చెప్పేసండి. బొచ్చు కత్తిరించు అని ఎదుటి గొర్రెపిల్ల ఏ రీతిగా అయితే మౌనంగా ఉంటుందో ఆ రీతిగా మౌనంగా మన దోషాలన్నిటి నిమిత్తము భరించినటువంటి గొప్ప శాంతమూర్తి అండి ఆయన.
అలాగే మూడో అలవాటు, ఆయనకున్నటువంటి అలవాటుని కూడా మూడో అలవాటు చూద్దామండి. తన వాడుక చొప్పున విశ్రాంతి దినముందు సమాజ మందిరానికి వెళ్ళి నిలిచుండగా యెషయా గ్రంథం ఆయన చేతికి ఇవ్వబడిందంటండి. అంటే దేవుని యొక్క వాక్యం చదివే అలవాటు ఆయనకు ఉంది. లూకా సువార్త నాలుగో అధ్యాయం పదహారో వచనంలో చూస్తే మనకు అర్థమవుతుందండి. దేవుని యొక్క వాక్యాన్ని చదివే అలవాటు మనలో మనం మనకు ఎంతమందికి దేవుని యొక్క వాక్యం చదివే అలవాటు ఉందండి? అలవాటుగా మనం మార్చుకుంటున్నామా దేవుని యొక్క ఆ ఆశీర్వాదాల కొరకు? లేకపోతే దేవుడు ఇచ్చినటువంటి వాక్కును, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించడానికి ఒక అలవాటు చేసుకుంటున్నామా అండి? లేకపోతే వెళ్తున్నాం కదా మందిరానికి వెళ్ళి వచ్చేస్తున్నాం సరిపోతుందిలే అని అనుకుంటున్నామా? దేవుని యొక్క వాక్యం చదివే అలవాటు యేసయ్యకు ఉంది. అందుకే ఆయన బోధించేవాడండి. ఆయన ఎప్పుడు కూడా దేవుని యొక్క వా ఖాళీగా ఉండేవాడు కదంటే, పగలంతా కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించి సాయంత్రం అయ్యేసరికి ఆయన ఒలీవల కొండకు వెళ్ళి ప్రార్థన చేసేవాడటండి. బా బోధించి దేవుని యొక్క వాక్యాన్ని బోధించి సాయంకాలం ప్రార్థించడం, ఈ మంచి అలవాట్లు ఆయన కలిగి ఉన్నాడండి. దేవునికి బోధించే అలవాటు అండి. మార్కు సువార్త పదో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తూ ఉంటే ఆయనకు ఉన్నటువంటి అలవాట్లలో బోధించే అలవాటు ఆయనకు ఉందండి. దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవాడు. అనేక మందిని మార్చాడండి ఆయన ప్రసంగం ద్వారా. అనేక మంది రక్షింపబడడానికి ఆయన యొక్క వాక్యము అంతమంది హృదయాలలో, అనేక మంది హృదయాలలో ఆయన యొక్క వాక్యాన్ని బలపరిచాడండి. అందరూ కూడా దేవుని యొక్క వాక్యం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వాక్యాన్ని అలవాటుగా వింటున్నామా, లేకపోతే ఏదో వింటున్నాంలే, ఏదో వచ్చాంలే అని వాడుక ప్రకారం మనం చేసే అలవాట్లతో పాటు ఇది కూడా ఒకటిగా చేసుకుంటున్నామా? ఆలోచన చేద్దామండి. దేవుని యొక్క వాక్యము హృదయపూర్వకంగా ధ్యా ధ్యానించాలి. అంతేకాదు, హృదయపూర్వకంగా మనం ఆయనను ఆత్మతో సత్యముతో ఆయన యొక్క వాక్యాన్ని మనం ధ్యానించి ఆరాధించాలండి ఆయన్ని. మనకు ఒక అలవాటు ఉంటుందండి. యేసయ్యకు ఉన్నటువంటి అలవాట్లు, మొట్టమొదటి అలవాటు మనం చూసుకున్నట్లయితే ఆయన ప్రార్థించే అలవాటు ఉందండి. రెండవది మనం చూసుకున్నట్లయితే యెరూషలేముకు ఆయన వెళ్ళి ప్రతి సంవత్సరంకి ఒకసారి ఆయన యెరూషలేముకు వెళ్ళేటటువంటి వాడుక, పస్కా పండుగను ఆచరించే వాడుక ఆయన జీవితంలో ఉందండి. మూడవదిగా చూస్తే ప్రకటించేటటువంటి అంటే బోధించేటటువంటి వాడుక ఆయనకు ఉందండి. అలాగే మనుషులమైన మనకు మనకి అలవాటు ఉందంటారు? ఒకసారి ఆలోచన చేద్దామండి. మనం మనకున్నటువంటి అలవాటు ఏంటో కూడా ఆయన బైబిల్ గ్రంథంలోనే ఆయనే తెలియచేశాడు. ఆయన మనకున్నటువంటి అలవాటు ఏంటో తెలుసండి? ఆయన మాట వినకపోవడం మనకు ఉన్నటువంటి అలవాటు అంటండి. యేసుకు ప్రార్థించడం, చదవటం, బోధించడం అలవాటైతే మనకు మాత్రం ఆయన మాట వినకపోవడమే మన అలవాటు అంట.
యిర్మీయా భక్తుడు చెప్తూ ఉంటాడు ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నా మాట వినకపోవటే నీ బాల్యం నుండి నీకు వాడుక అని చెప్పేసి అంటాడు. అవునండి, దేవుని మాట వినకపోవడమే మనకు వాడుకగా ఉంది. దేవుని మాటను మనం గ్రహించకపోవటము, దేవుని యొక్క మాటను మనము ధ్యానించలేకపోవటం, చదవలేకపోవటం, ఇటువంటి అలవాట్లే మన జీవితాల్లో ఉన్నాయి. కానీ దేవునికి ఇష్టమైనటువంటి అలవాట్లు మనలో ఉన్నాయా లేదో ఒక్కసారి ఎవరి హృదయాన్ని వాళ్ళే పరిశీలన చేసుకుందామండి. యేసయ్యకైతే ప్రార్థించే అలవాటు ఉంది, దేవుని యొక్క వాక్యాన్ని చదివే అలవాటు ఉంది, అలాగే దేవుని యొక్క వాక్యాన్ని బోధించే అలవాటు ఉందండి. మనకి అలవాట్లు ఉన్నాయి. ఒకసారి వాక్యం ద్వారా మన హృదయాలను మనము పరిశీలన చేసుకుందామండి. చిన్న ఉదాహరణ చెప్తానండి నేను. ఒక వ్యక్తి అంటండి గొర్రెను పెంచి పెంచాడంటండి. పెంచిన తర్వాత కొంతకాలానికి ఏమైందంటే ఆ వ్యక్తి గొర్రెను అమ్మేశాడంట. అమ్మేసేసరికి గొర్రెను కొనుక్కున్న వ్యక్తి ఏం చేశాడంటే గొర్రెకు స్నానం చేస్తున్నాడంటండి. స్నానం చేయించుంటే గొర్రె అనుకుంటుందంట, నా యజమాని అంతకుముందు నన్ను పెంచినటువంటి నా యజమాని ఎప్పుడు ఇంత శుభ్రంగా నన్ను స్నానం చేయించలేదే అని అనుకుంటుందంటండి. అనుకున్న తర్వాత స్నానం చేయించిన తర్వాత గొర్రెకి ఏం చేశాడు అని అంటే కొనుక్కున్నటువంటి వ్యక్తి పసుపు రాస్తున్నాడంటండి. పసుపు రాస్తుంటే ఈ గొర్రె అనుకుంటుందంట, నా యజమాని శుద్ధీకరణ కోసం నాకు ఎప్పుడు కూడా పసుపు రాయలేదే అని చెప్పేసి అనుకుంటుందంటండి. అనుకునేసరికి ఈ వ్యక్తి ఏం చేశాడంటే పసుపు రాసిన తర్వాత వేపాకుల దండ వేస్తున్నాడంటండి. అప్పుడు ఈ గొర్రె మరలా అనుకుంటుందంట తన మనసులో, ఎప్పుడూ నా యజమాని నాకు సన్మానం చేసి దండ వేయలేదే అని చెప్పేసి అనుకుంటుందంటండి. అనుకునేసరికి చివరికి ఏం చేశాడంటే ఒక వ్యక్తి ఒక కత్తి పట్టుకుని, ఒక నల్లని వ్యక్తి కత్తి పట్టుకుని ఎదురుగా నిలబడ్డాడంటండి. అప్పుడు ఆ గొర్రె అనుకుంటుందంట, ఆయాకులు ఈ ఆకులు కోసి నాకు మేత వేస్తానికి వచ్చిన వ్యక్తి ఏమో అనుకుందంటండి. అనుకుంది. కానీ ఆ వ్యక్తి గొర్రెను వధించడానికి వచ్చినటువంటి వ్యక్తి అని చెప్పేసి గొర్రె ఏం చేసిందంటే గ్రహించలేకపోయిందంటండి. అప్పుడు ఈ వచ్చినటువంటి వ్యక్తి ఏం చేశాడు అంటే గొర్రెను వధించటం జరిగిందండి. అప్పుడు తల మొండం వేరైపోయాయి. అప్పుడు ఈ గొర్రె పిల్ల అనుకుంటుందంట, ఈ గొర్రె అనుకుంటుందంట, సంవత్సరం పెంచావు కదా, నా ప్రాణం నా రక్తం నీకు అర్పిస్తున్నాను, నన్ను వధించడానికా నన్ను ఎంతగా అలంకరించావు అనుకుందంటండి. మన కొరకు కూడా యేసు అలాగే వధింపబడ్డాడండి. మన పాపముల కొరకు, మనము చేసినటువంటి దోషాలను బట్టి, మనము చేసిన అతిక్రమ క్రియలను బట్టి ఆయన నలగగొట్టబడి గాయపరచబడి మన పాపముల నిమిత్తము ఆయన మరణించాడండి.
ఈ గొర్రె పిల్ల అనుకుంది, అయ్యో నా యజమాని అంతకు ముందు ఉన్నటువంటి యజమాని నన్ను చాలా బాగా చూడలేదు, ఇప్పుడు కొత్తగా కొనుక్కున్నటువంటి యజమాని మాత్రం నాకు స్నానం చేస్తున్నాడు, పసుపు రాయిస్తున్నాడు, లేకపోతే దండేస్తున్నాడు అనే మురిసిపోయింది. కానీ అయ్యో నన్ను వధించడానికి ఇంత ఇలా నన్ను సిద్ధపరుస్తున్నాడని చెప్పి ఆ గొర్రె గ్రహించలేకపోయిందండి. యేసయ్య అంతే కదండి, మన పాపాల నిమిత్తము, మన దోషముల నిమిత్తము, మన అతిక్రమ నిమిత్తము ఆయన గాయపరచబడి మన పాపముల కొరకు ఆయన తమ అమూల్యమైన రక్తాన్ని చిందించి మన కొరకు ఆయన ప్రాణాన్నే పెట్టేశాడండి. ఆయన ప్రేమకు కానీ, ఆయన త్యాగానికి కానీ, లేకపోతే ఆయన చేసిన మన పట్ల చేసినటువంటి ఆ గొప్ప క్రియకు మనం ఏమి చెల్లిస్తే ఆయన రుణం తీరుతుందండి. ఒకసారి ఆలోచన చేద్దామండి, ఒకసారి ఆలోచన చేద్దామండి. దేవునికి ఉన్నటువంటి అలవాట్లలో మంచి అలవాట్లలో అలవాట్లు మనకున్నాయండి? మంచి అలవాట్లు మనకున్నాయా? దేవునికి ప్రార్థించే అలవాటు, అలాగే దేవుని యొక్క వాక్యాన్ని చదివేటటువంటి అలవాటు, అలాగే దేవుని యొక్క వాక్యాన్ని బోధించేటటువంటి అలవాటు ఆయనకుందండి. మనం కూడా అటువంటి మంచి అలవాట్లు, దేవుని వాక్యాన్ని చదివే అలవాటు, దేవుని ప్రార్థించే అలవాటు కూడా మనం కలిగి ఉందామండి. ఈ వాక్యం వింటున్న మీరు, లేకపోతే చెప్తున్నటువంటి నేను కూడా ప్రార్థనా జీవితం కలిగి మన జీవితాలను ఎప్పటికప్పుడు శుభ్రము చేసుకునే వారంగా ఉండాలండి. మన హృదయాలను ఎప్పటికప్పుడు వాక్కు ద్వారా శుద్ధి చేసుకునే వారంగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనము ఉంటామండి. దేవునికి ఇష్టమైన వనముగా, లేకపోతే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనము మన హృదయాలు సిద్ధపరచబడి ఆయన కొరకే ఎదురు చూసే హృదయాలుగా మన హృదయాలు ఉంటాయండి. అటువంటి ఇష్టమైన జీవితం నాకు కావాలి ప్రభా. ఈ సాయంకాల సమయం ముందు వాక్యం వింటున్న నాకు కానీ, లేకపోతే వాక్యం చెప్తున్నటువంటి నాకు కానీ ఇటువంటి అలవాటు, మంచి అలవాట్లు నాకు దయచేయవా ప్రభా అని చెప్పేసి దేవుని ప్రార్థిద్దామండి. ప్రతి ఒక్కరూ కూడా ఒకవేళ ఎంతవరకు నా జీవితంలో ఎటువంటి అలవాట్లు లేవు, మంచి అలవాట్లని మనం అనుకుంటున్నామేమో, ఇక నుంచైనా దేవుని యొక్క వాక్యాన్ని చదివే అలవాటు, ప్రార్థించే అలవాటు మనము కలిగి జీవిద్దామండి. అలాగే దేవుని యొక్క వాక్యం వినడం కూడా గొప్ప అలవాటు అండి. దేవుని యొక్క వాక్యము వింటు వినడం అంటే ఈ చెవితో వినేసి ఈ చెవితో వదిలిపెట్టేయడం కాదండి. దేవుని యొక్క వాక్యం విన్నాము అని అంటే అది మంచి నేలన పడిన విత్తనం వల్లే మన హృదయాలలో ఫలించే వాక్కుగా మన హృదయాల్లో ఉండాలండి. అటువంటి కృప ఆశీర్వాదం మనందరికీ దేవుడు ఈ సాయంకాల సమయమందు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలు మనందరిలో మనందరి యొక్క వినికిడిలో దీవించి ఆశీర్వదించి మహిమ పొందును గాక.